హలో అండి, క్యాబేజీ శనగపప్పు కర్రీ చూపిస్తాను ఈరోజు. చాలా బాగుంటుంది. దీనికోసం ముందుగానే పెసరపప్పు నానబెట్టి పెట్టుకోవాలి శుభ్రంగా కడిగి. ఆ తర్వాత మనం వచ్చేసి కడాయి పెట్టుకొని పెద్ద సైజు ఉల్లిగడ్డ, పచ్చిమిర్చి, ఆవాలు, జీలకర్ర, అలాగే పసుపు, ఉప్పు, నానబెట్టిన పెసరపప్పు అన్నీ వేసి ఎర్రగా వేయించుకోవాలండి. మంచిగా ఇది దోరగా అయినాక సన్నగా తరిగి పెట్టుకున్న క్యాబేజీ అయితే వేసుకోవాలి. క్యాబేజీ ముక్కలు మంచిగా అంతా కలిసేలాగా కలుపుకోవాలండి. ఇది మంచిగా మగ్గనివ్వాలి. మగ్గనిచ్చినాక మీరు బాగా మగ్గనివ్వాలండి. మూత పెట్టి కలుపుతూ ఉండాలి. ఇలా మగ్గిన తర్వాత కొంచెం అర స్పూన్ అల్లం అయితే వేసుకోండి. నేను వేసేసాను అల్లము. అల్లం వేసి ఈ విధంగా మంచిగా కలిసేలాగా కలుపుకోవాలి. ఆ తర్వాత ఒక 5 నిమిషాల తర్వాత మన రుచికి సరిపడా కారం కూడా వేసుకోవాలి. నేనైతే వేసాను. ఆ కారం కూడా వేసేసి మంచిగా ఇలా కలుపుకోవాలండి. ఇలా కలర్ వచ్చేసిద్ది కూర అనేది. ఈ విధంగా ఒక 5 నిమిషాలు 10 నిమిషాలు మగ్గనిస్తే పచ్చివాసన పోయే వరకు సరిపోతుంది. ఈ విధంగా అయితే కూర అనేది రెడీ అవుతుందండి. మీకు నచ్చితే లైక్ ఇవ్వండి.